Hi friends, welcome to our channel. Friends, మేము గుబ్బలమంగమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఆ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేస్తున్నాను. చాలా మహిమగల దేవత, అలాగే గిరిజనుల దేవత అని కూడా అంటారు. ఈ గుడి విశేషాలన్నీ చూద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎత్తైన కొండలు, దట్టమైన అడవి ప్రాంతం మధ్యలో ఒక గుహలో వెలిసిన తల్లి ఈ గుబ్బల మంగమ్మ తల్లి. ఈ గుహ గుబ్బలు గుబ్బలుగా ఉండడం వల్ల దీనికైతే ఆ పేరు రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలం కొరసవారిగూడెం గ్రామ పంచాయతీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల భక్తులు ఇక్కడికి భారీ సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు కొలువు ఉన్న గుహ మీద నుంచి నీరు మొత్తం సంవత్సరం అంతా కూడా సంవత్సరం పొడుగుతా నీరు పడుతూనే ఉంటుంది. ఆ నీరు అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలయం అయితే త్రేతాయుగం నుండి ఇక్కడ ఉన్నట్లయితే నమ్ముతారు. వనవాస సమయంలో సీతారామ లక్ష్మణులు ఇక్కడ గడిపారని, అలాగే అరణ్యవాస సమయంలో పాండవులు కూడా ఇక్కడ తిరిగారని చెప్పేసి నమ్ముతారు. అయితే ఇక్కడ సాయంత్రం 5 తర్వాత అయితే ఇక్కడికి ఎవ్వరు ఉండనివ్వరు, ఎవరిని ఉండనివ్వరు, ఎవరు ఉండరు. అందరూ కూడా బయటకు వచ్చేస్తారు, ఆ చుట్టుపక్కల అయితే ఉండరు. ఎందుకు అలాగా అని అంటే 5 తర్వాత అక్కడ స్వయంగా వెలసిన అమ్మవారే వచ్చి అదంతా అడవంతా తిరుగుతుందని నమ్ముతారు. అందుకని చెప్పేసి 5 తర్వాత ఎవ్వరు కూడా ఉండరు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకా విశేషాలు ఉన్నాయి. మా జర్నీ కూడా ఇంకొక వీడియో చేసి నేను పెడతాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.